ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో సాంఖ్యయోగంలో పద్నాలుగో శ్లోకం అనుసంధానం చేసుకో. మాత్రా స్పర్శస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమోపాయనో నిత్యాః త్వాంక్షితిక్ష్వ భారత. మాత్రా స్పర్శః తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయనః అనిత్యాః తాం తితిక్షస్వ భారత. కౌంతేయ, ఓ కుంతీపుత్ర, శీతోష్ణ సుఖ శీతోష్ణము సుఖదుఖములు దుఃఖదాహ కలిగించునవి, మాత్రా స్పర్శ స్పర్శ స్పర్శాహ విషయేంద్ర సంయోగములైతే, ఆగమాపాయన ఉత్పత్తి వినాశములైన మరియు అనిత్యాహ అనిత్యములు. భారత ఓ కావున భారత ఓ అర్జున, తాన్ వాటి అన్ను తితిక్ష్వ సహనం చూపు. ఏ కౌంతేయ మాత్రా స్పర్శాహ తు శీత ఉష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయన అనిత్యాః ఏ భారత తాం తితిక్ష్వ. భరతవంశీయుడగు అర్జున, ఇంద్రియముల విషయములతో ఇంద్రియములకు విషయములతో సంయోగం చెందితే చల్లదనం, వేడి, సుఖం, దుఃఖం ఇచ్చును. సంయోగములు వచ్చిపోయేవి, నిత్యములు కావు. వాటి అందు సహనం చూపు. ఆనాత్మ అనిత్యం. ఆత్మ స్వరూపాన్ని ఎలాగైతే అర్థం చేసుకుని స్వీకరిస్తామో అలాగే అనాత్మ స్వరూపాన్ని కూడా అర్థం చేసుకుని స్వీకరించాలని కృష్ణ పరమాత్మ చెబుతున్నాడు. మన తెలివితేటలు ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించడంలో వెల్లడవుతాయి. ఎందుకు ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించాలి? ఎందుకంటే ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని ఎన్నడూ మార్చలేము. ఒక వ్యక్తికి ఉల్లిపాయ వాసన నచ్చలేదు. దాన్ని పోగొట్టడానికి శతవిధాల ప్రయత్నించాడు. కర్పూరధూళి రచితాలవాల కస్తూరికా కుంకుమలిప్తదేహ సువర్ణకుంభై పరిశిష్యమాన నిజం గుణం ముంచతి నో పలందు. అతను పలండు పలందు అంటే ఉల్లిపాయ వాసన మారుదాం అనుకున్నాడు. కా అతను కర్పూరంతో ఒక ముద్ద చేసి దాని మధ్యలో ఉల్లిపాయలు పెట్టాడు.
ఉల్లిపాయ మీద కస్తూరి పరిమళాలంటే శక్తివంతమైన వాసన ద్రవ్యాలు చల్లాడట. మళ్ళీ అత్తరు నీటికి దాన్ని రుద్రాభిషేకం చేసినట్టుగా అభిషేకం చేశాడు. మూడు గంటల తర్వాత వాటి మధ్య నుంచి ఉల్లిపాయ తీసుకుని ముక్కు దగ్గర పెట్టుకుంటే ఏముంది, ఉల్లిపాయ వాసన వచ్చింది. అలా ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని ఎన్నటికీ మార్చలేము. ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని మార్చలేమని ఎందుకు అంటున్నాం? దానికి జవాబు తేలిగా, దేన్నైతే మార్చలేమో దాన్ని స్వరూపం అంటాం. ఎందుకంటే మార్చలేమనకండి, మార్చలేని దాన్ని స్వరూపం అంటారు. అందువల్లే తెలివైన వ్యక్తి ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని మార్చడానికి ప్రయత్నించకుండా దాని మీద తనకు దృక్పథాన్ని మార్చుకుంటాడు. మన దృక్పథం ఎలా మార్చుకోవాలి? దృక్పథాన్ని మార్చడానికి స్వీకరించడం అంటాం. ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించాలి. స్వీ ఇది ఉపాసన. అంటే నేను ఈ మంత్రాన్ని రోజుకు ఒకసారి అని జపించాలి. ఎంతవరకు నాకు స్వీకరించే మనస్తత్వం సహజంగా అయ్యేంతవరకు. ఎందుకు స్వీకరించాలి అంటే ఎందుకు స్వీకరించాలి? ఎందుకంటే మనకున్న సమస్యల్లో అధిక శాతం ఒక మనం ఒక వస్తువు యొక్క మనకున్న అధిక శాతం మనం ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించడం లేదా కాబట్టి వస్తున్నాయి. ఎందుకు ఎండాకాలం రాగానే అమ్మో ఎండ దంచేస్తుంది అంటాం. అలా అనేసరికి ఇంకా వేడి అనిపిస్తుంది. దానికి బదులు సూర్యుని గొప్పతనాన్ని స్వీకరించడం నేర్చుకోండి. భగవంతుని సృష్టి ఎంత అద్భుతం! కొన్ని కోట్ల మైళ్ళ దూరం నుంచి ప్రాణ ప్రసాదించే శక్తిని సృష్టించాడు. ఆ శక్తి అన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉండి కూడా రోజు భూమి మొత్తాన్ని ప్రకాశం చేస్తుంది. అంత కాంతి మనం ఏర్పాటు చేయాలంటే ఎంత విద్యుత్ శక్తి కావాలి. అందువల్ల సూర్యరశ్మిని మెచ్చుకోండి. చెమట వస్తుంది, దాన్ని ఒక అద్భుతంగా స్వీకరించండి. దేవుని సృష్టిలో అద్భుతాలు చూసి మురిసిపోండి. అంటే సూర్యుని కిరణాలు చూసి భయపడకుండా మెచ్చుకోండి. చెమట పడితే తిట్టుకోకుండా ఆనందించండి. అలా మీ ప్రవర్తన మార్చుకోండి. ఈ స్వీకరించే స్వభావాన్ని నెమ్మదిగా అన్నిటి మీద ప్రసరించండి. ముందు జడ వస్తువుల్లో మొదలుపెట్టి తర్వాత చేతనా వస్తువులతో కురండి. అందరికన్నా మనుషులకు వాళ్ళ స్వభావాలను భరించడం కష్టం. దాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి. దుఃఖం నిర్వచనం ఏమిటి? నిజాలను ఒప్పుకోకపోవడం. మాత్రా స్పర్శ కౌంతేయ. మాత్ర అంటే ఇంద్రియాలు, మా అంటే తెలుసుకోవడం, అనుభవించడం, త్రా అంటే కరుణ, కరణం లేదా పరికరం, మాత్ర అంటే అనుభవం పొందటానికి వాడే కరణం. నీతి అభిహితి మాత్ర. ఏమిటో కరుణ? పంచ జ్ఞానేంద్రియాలు. స్పర్శ అంటే విషయ వస్తువు, స్పృశంతే ఇది స్పర్శ. అందువల్ల ఇంద్రియాలు ఉన్నాయి, విషయమే వస్తువులు ఉన్నాయి. మీకు ఇష్టమున్నా లేకపోయినా కూడా ఇంద్రియాలు విషయ వస్తువులతో జతకూడతాయి. కన్ను అంటే మీకు ఇష్టం లేకపోతే ఆ వస్తువును చూడకుండా కన్ను మూసుకోవచ్చు, కానీ చెవును మూసుకోలేరు. మీరు వద్దనుకున్నా కూడా కొన్ని కామెంట్లు మీ చెవును పడుతూనే ఉంటాయి. స్వస్తి, జై శ్రీరామ్.